ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డారా, ప్రభువైన యేసునామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినమనగా మార్చి నెల 2వ తారీఖు 2025 ఆదివారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న. ఈ దిన మన ధ్యానాంశము ప్రతి విషయమునందును కృతజ్ఞతలు. ప్రతి విషయమునందును కృతజ్ఞతలు. దేవుని వాక్యం చదువుకుందామండి. మొదటి థెస్సలొనీకయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 16 నుంచి 18 వచనాలు. ప్రతి విషయమునందును కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఇలాగు చేయుట యేసుక్రీస్తునందు మీ విషయంలో దేవుని చిత్తం. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేవుని బిడ్డలారా, దేవుని యొక్క మహాకృపను బట్టి గతించిన మరి నెలంతటిలో కూడా ప్రభు మన కృపలో భద్రపరిచి ఈ నూతన నెలలో ఈ మొదటి ఆదివారం ఈ రీతిగా ప్రభు పాద సన్నిధిలో మీరు చేరటానికి ప్రభు ఇచ్చినటువంటి కృపను బట్టి మనం ప్రభును స్తుతించాలి. ఆదివారం ప్రభు దినం, పునరుద్ధాన దినం, పరిశుద్ధ దినం, ప్రభు శరీర రక్తాల్లో పాలుపంపు పొందే గొప్ప దినం కనుక దేవుని బిడ్డలారా, దేవుని సన్నిధిని మనం విడిచిపెట్టకుండా వ్యర్థంగా ఆయా స్థలంలో గడపకుండా ప్రభు చేసిన మేళ్లను ఉపకారాలను జ్ఞాపకం చేసుకుంటూ ఈ ఆదివారం ప్రభు సన్నిధిలో మనం ప్రతి విషయంలో కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలని భక్తుడైనటువంటి అపోస్తలుడైన పౌలు గారు సెలవిస్తున్నాడు. ప్రతి విషయంలో చెల్లించాలంట. దేవుడు మనకిచ్చినటువంటి గొప్ప రక్షణ బట్టి, ఆరోగ్యాన్ని బట్టి, కుటుంబాన్ని బట్టి, ఇచ్చిన ఉద్యోగాన్ని బట్టి, ప్రతి ఈవిని బట్టి కూడా ప్రభు ఇచ్చిన సంఘాన్ని బట్టి, సేవను బట్టి, సమస్తాన్ని బట్టి ప్రభును మనం ఎంతగానో ప్రభును స్తుతించి ఆయనను గర్పరచడం అది దేవుని చిత్తమని పౌలు భక్తుడు చెప్తున్నాడు. దేవుని బిడ్డ, దేవుని ఎడల కృతజ్ఞత కలిగి ఉన్నావా? మరి జాన్ అనే పేరు గల ఒక వ్యక్తి ఉండేవాడు. అతను ఎంతో బాధతో పాస్టర్ గారి దగ్గరికి వచ్చే పాస్టర్ గారు అకస్మాత్తుగా నా భార్య మానసిక స్థితి మారిపోయింది, ఆమె పిచ్చిదానిలా ప్రవర్తించినది, డాక్టర్ చేయి విడిచారు అని చెప్పి ఏడ్చాడంట. అప్పుడు ఆ పాస్టర్ గారు ప్రతి విషయమునందును కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఇలాగ చేయుట యేసుక్రీస్తునందు మీ విషయంలో దేవుని చిత్తం అన్న వచనం చదివి అతను ఓదార్చి దేవుడు చేసిన ప్రతి కార్యమును బట్టి కృతజ్ఞతాస్తుతులు చెల్లించమని చెప్పాడంట. జాన్ దేవుని స్తుతించడం ప్రారంభించగానే వారి ఇరువురు దేవుని సన్నిధితో నింపబడ్డారు. దేవుని స్తోత్రం. అప్పుడు జాన్ పాస్టర్ గారితో జాన్ అనే ఆయన పాస్టర్ గారితో ఈ రీతిగా అన్నాడు. పాస్టర్ గారు, నా భార్య స్వస్థత పొందునని నాకు నిశ్చయత కలిగిందని చెప్పి భార్య కొరకు ప్రార్థించడానికి ఇంటికి వెళ్ళిపోయాడు. అతను ఆమె మీద చేయి పెట్టి ఆ భయంకరమైన పరిస్థితి నుండి యేసు నామములో విడుదల పొందాలని ప్రార్థించిన వెంటనే కొద్ది క్షణాలను అద్భుతం జరిగింది. దేవుని స్తోత్రం. అతని భార్య పూర్తిగా స్వస్థత పొంది తిరిగి మానసిక ఆరోగ్యం పొందింది. డాక్టర్ లోపలికి వచ్చి అతని భార్యను పరీక్షించి ఆశ్చర్యపోయారు.
దేవుని బిడ్డలారా, దేవునికి అసాధ్యమైనది ఏది లేదండి. కృతజ్ఞతాస్తుతులు, కృతజ్ఞత గల హృదయం దేవుని సన్నిధిని క్రిందికి తెచ్చును. మరియు ప్రతి సమస్యను అగ్నిలో వేసిన మైన వలె కరిగించును. మీ సమస్యను తలంచి బాధపట్టు కంటే ప్రతి విషయంలో దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాడా? అప్పుడు చెల్లించండి, అప్పుడు మీకు మార్గం తెరవబడుతుంది. ప్రతి విషయంలో దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలా. దేవుని బిడ్డ, ఒక ఆదివారమే కాదు, ప్రతి దినము ప్రతి విషయం కొరకు దేవుడు మనకు చేసి ఇచ్చిన ఆయుర్వేదికను బట్టి, గాలి నెట్టిని బట్టి, వస్త్రం బట్టి, వసతిని బట్టి, ఐశ్వర్యాన్ని బట్టి, సమస్తాన్ని బట్టి, ప్రభు మనకిచ్చిన పరిశుద్ధ గ్రంథాన్ని బట్టి కూడా దేవుడు మనకు ప్రతిదినం వాక్యం ద్వారా మాట్లాడుతున్నాడు. ఆ వాక్యాన్ని బట్టి, అనుదిన మన్నాన్ని బట్టి ప్రభుని ఎంతగానో మనం స్తుతించి ఘనపరిచి ఆ ప్రభును మనం మహింపరిచినట్లయితే దేవుని బిడ్డ నువ్వు అద్భుతాలు చూస్తావు. స్తుతుల మూలంగా అద్భుతాలు మరి భక్తుల చరిత్రలో జరిగినట్టుగా చూస్తున్నాం. కనుక దేవుని బిడ్డ, దేవుడిని చేసిన పట్ల చేసిన ఏ మేలు కూడా మర్చిపోకుండా ప్రతి విషయంలో దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఆయన యెడల కృతజ్ఞతపూర్వకంగా మన జీవితాంతం నమ్మకంగా ఉంటూ ప్రభువును ఆరాధిస్తూ కోటాను కోట్లు ఎన్ని స్తుతులు చెల్లించినా ఆయన రుణాన్ని తీర్చలేం గనక ఆ రీతిగా ప్రభువును స్తుతించుటకు ఈ ఆదివారం పరిశుద్ధాత్మ దేవుడే మిమ్మల్ని ప్రేరేపించును గాక. దేవుడి మాటలు దీవించును గాక. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధమైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు చెల్లించుకున్నావు నాయన. ఈ మా ప్రభు దినాన్ని బట్టి, పునరుద్ధాన దినాన్ని బట్టి, ఈ నెలలో మొదటి ఆదివారాన్ని బట్టి స్తోత్రాలు. నీ బల్ల దగ్గర మేము రానింటగా సాయం చేయండి. మరోసారి నాయన నీ ప్రేమను, నీ కృపను, నీ దయావాత్సల్యతను జ్ఞాపకం చేసుకున్నాం తండ్రి. నాయన నీ కృపను జ్ఞాపకం చేసుకుంటూ మేము స్తుతిస్తున్నాము నాయన. స్వదేశ విదేశాల నుండి వర్తమానం వింటూ అనేకులకు సబ్స్క్రైబ్ చేస్తూ, పంపిస్తూ, షేర్ చేస్తూ, సబ్స్క్రైబ్ చేస్తున్న మా ప్రియులందరినీ దీవించండి. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, ఆయా శుభదినాలు జరుపుకునే బిడ్డలను బాగుగా దీవించి మరొక సంవత్సరమైన దయాక్రీటను బిడ్డకు ధరింపజేసి వారి పట్ల నూతన కార్యం జరిగించుకుని తండ్రి. రోగులైన బిడ్డపైన ప్రత్యేక కృప చూపించిన ఆయన ఇప్పుడే గాయపణ హస్తం ఉంచి స్వస్థపరచండి. స్వదేశ విదేశాలు ఉద్యోగాలు లేక మరి ఆయన వివాహాలు కాక యవన బిడ్డలు ఎంతమంది అయితే బాధపడుతున్నారు నాయన మా తండ్రి, ఉద్యోగాలు లేని వాటికి వారి అర్హత మించిన ఉద్యోగాలు దయచేయండి. వివాహం కాని బిడ్డలకు ఈ నెలలో అద్భుతాలు జరిగించుకొని తండ్రి నాయన వారికి నాయన చక్కని వారి కోరికన సంబంధాలు కుదిరి వారు వివాహాలు ఘనంగా జరుగును గాక. Holy Trinity Church Ministries ద్వారా మారుమూల గ్రామాలు, ఆ మురికి వాళ్ళు, ఆయా రాష్ట్రాలు, ఆయా ప్రాంతాల్లో జరుగుతున్న పరిచయం అంతటిపై నీ దీవెనుంచి నీ దీనదాసుల యొక్క ప్రతి అవసరత తీర్చండి ప్రభా. నువ్వు ఎంతైనా నమ్మదగిన దేవుడు, వాగ్దానం చేసి నెరవేర్చే దేవుడు నాయన. ఆ రీతిగా నాయన ప్రతి విషయంలో నీ కృతజ్ఞతలు కలిగి ఉండటకు సహాయం చేయండి. ఈ దినమంతట్లోనే మీరు ఉన్న ప్రభా నీ సన్నిధి మాతో ఉంచండి నాయన. నీ స్తోత్రాలు. రాకపోకలు సన్నిధి ఉంచండి. కాపాడే దూతలు నీ బిడ్డల చుట్టూ ఉంచి కావలించమని, సహాయం చేయమని, మహిమ నీకే ఘనత నీకే చెల్లించుకుంటే యేసే పరిశుద్ధ నామన స్తుతించి ఘనపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభువైన యేసుక్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసము సదాకాలం మీకు తోడైయుండి నడిపించి బలపరచునుగాక. ఆమేన్.